Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. పేగులు మెడకు చుట్టుకొని గర్భంలోనే శిశువు మృతి చెందిన ఘటన మంగళవారం గోదావరిఖని singareni ఏరియా ఆసుపత్రిలో చోటు చేసుకుంది. వైద్యురాలి నిర్లక్ష్యంతోనే శిశువు మృతి చెందిందని ఆరోపిస్తూ గర్భిణి కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో ఏసీఎంఓ కార్యాలయం ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు. గోదావరిఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి హుటాహుటిన ఆసుపత్రికి చేరుకొని కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆందోళన విరమింపజేశారు. సంఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే singareni జీడీకే టూ ఏ ఇంక్లైన్లో ట్రామర్గా పనిచేస్తున్న కాంపల్లి లింగయ్య కుమార్తె సుప్రియ తొమ్మిది నెలల గర్భవతి. గత శుక్రవారం తీవ్ర వెన్నునొప్పి రావడంతో కుటుంబ సభ్యులు ఆమెను singareni ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ డ్యూటీ డాక్టర్ గైనకాలజిస్ట్ ఇందిర అందుబాటులో లేకపోవడంతో నర్సులు పేషెంట్ను పరీక్షించారు. డెలివరీకి ఇంకా సమయం ఉందని చెప్పి ఇంజెక్షన్ ఇచ్చి ఇంటి వద్ద విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. కానీ సుప్రియకు కడుపులో నొప్పి తగ్గకపోవడంతో ఆమె సంబంధికులు ఇక్కడే బెడ్ ఇవ్వండని, తాము హాస్పిటల్లోనే ఉంటామని కోరడంతో బెడ్ ఏర్పాటు చేశారు. అయితే నొప్పి మరింత పెరగడంతో డాక్టర్ చెక్ చేసి మంగళవారం తెల్లవారుజామున సిజేరియన్ ఆపరేషన్ కోసం సిద్ధం చేయగా శిశువు హృదయ స్పందన లేకపోవడంతో స్కానింగ్కు పంపించారు. స్కానింగ్లో వచ్చిన రిపోర్ట్ చూసి కుటుంబం షాక్కు గురైంది. పాప మెడకు పేగు చుట్టుకుపోయి చనిపోయినట్లు తేలింది. శుక్రవారం సమయానికి డాక్టర్ ఉండి అప్పుడే స్కానింగ్కు పంపితే తమ పాప బ్రతికేదని, డాక్టర్ నిర్లక్ష్యం వల్లే తమ బిడ్డ ప్రాణం పోయిందని సుప్రియ భర్త రామ్ వెంకటేష్ కుటుంబ సభ్యులు ఆరోపించారు. జీవం లేని నవజాత శిశువును చూసి బోరున విలపించారు. ఏసీఎంఓ కార్యాలయం ముందు బైఠాయించి తమకు న్యాయం చేయాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ పేషెంట్ల ప్రాణాలతో చెలగాటమాడుతున్న డాక్టర్ ఇందిరను డ్యూటీలో నుండి తొలగించి ఆమెపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కుటుంబ సభ్యులకు బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్, గుర్తింపు సంఘం నాయకులు ఆరెల్లి పోషన్, జిగురు రవీందర్, మాదర్ మహేష్, సిఐటియు నాయకులు తుమ్మల రాజారెడ్డి, ఆడపల్లి రాజమౌళి అండగా నిలిచారు. ఆసుపత్రిలో సరిపడా డాక్టర్లు అందుబాటులో లేరని, స్కానింగ్ యంత్రం ఉన్న రేడియాలజిస్టు లేక పేషెంట్లు ప్రైవేటు స్కానింగ్ సెంటర్లను ఆశ్రయించాల్సి వస్తోందని, singareni కార్మికులు లక్షలాది రూపాయలు వెచ్చించి ప్రైవేటు ఆసుపత్రులలో చికిత్స పొందాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్ ఇందిరను విధుల నుంచి తొలగించాలని, వెంటనే రేడియాలజిస్టును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ ఘటనపై హాస్పిటల్ ఏసీఎంఓ డాక్టర్ అంబిక వివరణ ఇస్తూ, ఈరోజు ఉదయం ఆపరేషన్ కోసం పేషెంట్ను సిద్ధం చేస్తున్న సమయంలో శిశువు గుండె కొట్టుకునే శబ్దం వినబడకపోవడంతో స్కానింగ్కు పంపడం జరిగిందని, బిడ్డ పేగు మెడకు చుట్టుకొని మృతి చెందినట్లు స్కానింగ్లో నిర్ధారణ అయ్యిందని తెలిపారు. ఈ ఘటనపై విచారణకు ఆదేశించారని, డాక్టర్పై చర్యలు తీసుకుంటామని అన్నారు.
పదకొండింటి వరకు ఉంటేనే తర్వాత సిబ్బంది వాళ్ళు సిబ్బంది వాళ్ళు ఏమన్నారంటే మీరు వెళ్ళిపోండి, రేపు పొద్దుగాల డెలివరీ డేట్ ఉంటే సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ లోపు అయిపోతుంది అని చెప్పారు. మార్నింగ్ తీరా మార్నింగ్ చూసేసరికి ఏమైందనంటే హార్ట్ బీట్ వస్తలేదు, ఒకసారి బయట స్కానింగ్ తీసుకొని రమ్మని అని చెప్పారు. మేము బయటికి పోయి స్కానింగ్ తీసుకొని వచ్చేసరికి హార్ట్ బీట్ అయిపోయింది, పాప చనిపోయింది అని చెప్పారు.
ఇక సంతకాలు పెట్టి ఆపరేషన్ చేస్తామని అన్నీ రెడీగా పెట్టుకున్నారు. పెట్టుకున్నాక తర్వాత మేడం రాలేదని ఆపేసిండ్రు. ఆపేసి పన్నెండు గంటలకు ఒకసారి చూసి, రెండింటికి ఒకసారి చూసిండు. మళ్ళీ రా తెల్లారంగా ఐదింటికి వచ్చి చూసి బేబీ కదులుతలేదు, పొట్ట టైట్ అయిందని అన్నారు. నా బిడ్డకు న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది.
సుప్రియ అనే డెలివరీకి singareni హాస్పిటల్కి వచ్చింది. వాళ్ళ నాన్న ట్వింక్లలో పనిచేస్తాడు. శుక్రవారం వచ్చిన రోజు తీసుకున్నారు. గత ఆరు నెలల కింద కూడా వచ్చి ఆమె రిపోర్ట్స్ అన్ని singareni డాక్టర్లకు ఇచ్చి ఆమె ఆమె లోపల ఉన్న బేబీ కూడా ఎట్లున్నదని బాగానే ఉన్నదని చెప్పడం జరిగింది. ద్వారా ద్వారా డెలివరీకి అని తొమ్మిదవ మంత్ పడ్డ తర్వాత మొన్న శుక్రవారము పేషెంట్ రావడం జరిగింది. పేషెంట్ తీసుకున్నారు. తీసుకుని ట్రీట్మెంట్ కూడా కొంత చేయడం జరిగింది. మళ్ళా మళ్ళీ డిశ్చార్జ్ చేసిన తర్వాత నిన్న మళ్ళీ హాస్పిటల్లో నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది. వచ్చిన తర్వాత బెడ్కు రాయడం జరిగింది. ఎలాంటి స్కానింగ్ తీసి చూసేది ఉంటే స్కానింగ్ లేదు, ఎక్స్రే లేదు, ఎలాంటి ట్రీట్మెంట్ లేకుండా నిన్న సెలవు. ఆమె మేడం ఇందిరా మేడం అట, మరి ఆమె గైనకాలజిస్టు, ఆమె ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఆమె పేషెంట్ను బెడ్ మీద వేసి స్కానింగ్, సిటీ స్కానింగ్ కానీ స్కానింగ్ కానీ ఎక్స్రే కానీ ఆమెకు సంబంధించినటువంటి డెలివరీకి సంబంధించినటువంటి ఏది కూడా చేయకుండా ఇవాళ పొద్దున ఆమె నైట్ నైట్లో పాప కడుపులోనే చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఈమె నాకు కదలిక లేదు, నా పాప కదులుతలేదు అని చెప్పిన తర్వాత ఇవాళ పొద్దున సిటీ స్కానింగ్ అని ఇవాళ పొద్దున సిటీ స్కానింగ్ తీయించడం జరిగింది. ఆ పాప మెడకు అంటే పేగులు మెడకేసుకొని రెండు చుట్లు రెండు రౌండ్లు పేగులు మెడకేసుకొని ఉన్నది. వీళ్ళు నెగ్లెన్సీ వల్ల ఆ పేగులు టైట్ అయ్యి ఆ పాప లోపలనే కడుపులనే చనిపోవడం జరిగింది. దీనికి మొత్తం ఈ సింగరేణిలో ఉన్న ఇక్కడ ఆర్జీవన్లో ఉన్నటువంటి గైనకాలజిస్ట్ మేడం ఇందిరా ఆమెకు సంబంధించినటువంటి ఇంకా డాక్టర్లు నైట్ షిఫ్ట్లో ఉన్న డాక్టర్ కూడా ఆమె ఏం కేర్ తీసుకోలేదు. అసలు ఇందిరా మేడం నిన్న ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్కి రాలేదట. ఆమె ఆమె ఇంటికానే ఉన్నది, ఇంటికానే ఉండే పేమెంట్ తీసుకున్నది. ఇక్కడ డ్యూటీలో ఉన్న డాక్టర్ కూడా ఆమె కూడా కేర్ తీసుకోలేదు. ఒక్కసారి కూడా ఆమె బెడ్ దాకా పోయి ఏమైందమ్మా ఎట్లున్నదమ్మా అన్నది తీయలేదు. ఒకవేళ నిన్న కనుక స్కానింగ్ ఇట్లా తీసినట్టయితే ఈ పాప పరిస్థితి మెడకేసుకొని పేగులు ఉన్నది ఇవన్నీ తెలుసు. తెలిసినట్టు ఇమ్మీడియట్లీ కనుక సర్జరీ చేసినట్టయితే ఈ పాప బతికేది ఉండే. ఈ పాపను ఒక ఒక రకంగా వీళ్ళే డాక్టర్లే హత్య చేసిందని కూడా ఇలా మేము చెప్తా ఉన్నాము. ఇలాంటిది పునరుద్ధం కాకుండా singareni యాజమాన్యం కూడా తీసుకోవాలి. పలు చాలా చాలా కేసులు ఇప్పుడు ఈమె ఇందిరా మేడం దగ్గర చాలా కేసులు ఫెయిల్ అయినాయి, చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి singareni యాజమాన్యము ఇవాళ వేల కోట్ల రూపాయలు వచ్చిన లాభాలు వచ్చినప్పటికైనా ఇవాళ singareni హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇంత ఇబ్బందికరంగా ఉన్నది. ఇక్కడ సంబంధించినటువంటి సూపర్ స్పెషాలిటీకి సంబంధించినటువంటి డాక్టర్లు కూడా అన్ని రకాల డాక్టర్లు రావాలని పలుసార్లు అన్ని యూనియన్లు మా రికగ్నిషన్ యూనియన్గా ఏఐటీసీగా ఏఐటీసీ కూడా సెచ్చర్ సమావేశాలలో సిఎన్ఎండి గారి సమావేశాలలో చాలా విషయాలు చెప్పినప్పటికైనా ఇక్కడ డాక్టర్లు రిక్రూట్మెంట్ చేయాలి, ఈ హాస్పిటల్లో ఇంకా పెద్దగా చేయాలని, ఇలాంటి పరిస్థితులు పునరుద్ధం కావద్దని ఇవాళ ఏఐటీసీగా కార్మిక వర్గం అంతా కూడా ఇలా కోరుతా ఉన్నది. లేక ఇది ఇదే విధంగా ఉంటే మరి హాస్పిటల్ కూడా ఇక నడపడం అనేది ఇబ్బందికరం. ఎందుకంటే హాస్పిటల్కి వస్తానంటే జీవం పోయాలి కానీ జీవం తీసే విధంగా ఇవ్వాలి హాస్పిటల్ ఉన్నది కాబట్టి ఇది పునరుద్ధం కావద్దని singareni యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తాం.
హాస్పిటల్ విషయంలో తీవ్రమైన నిర్లక్ష్యం ఉంది. గత మూడు నాలుగు సంవత్సరాల కంచి singareni హాస్పిటల్లో కార్మికులు, కార్మిక కుటుంబాలు వైద్యం అందక లక్షలు ఖర్చు పెట్టుకొని ప్రాణాలు కోల్పోతున్న సమస్య ఉంది. దీనికి సంబంధించి సీఎంఓ గారికి, చైర్మన్ మెయిన్ డైరెక్టర్కి, డైరెక్టర్ పార్టీ ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. పర్టికులర్గా గోదావరిఖని హాస్పిటల్లో గైనకాలజిస్ట్ ఇందిరా మేడం అంటే ఆమె ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఒక పది కేసులు ఉంటాయి. ఈమె గర్భిణీ స్త్రీలు ఆమె దగ్గరికి వస్తేనే బీపీ షుగర్లు పెరుగుతాయి. కొంచెం షుగరు బీపీ ఉందంటే ఈమె టేక్ కేసు టేకప్ చేయదు. లక్షలు లక్షలు పెట్టుకుని బయట డెలివరీ కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఈమె బయటికి పంపించిన కార్మికుల పిల్లలు, భార్యలు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అవుతారు రూపాయి ఖర్చు లేకుండా. అంటే ఈమెకు బీపీలు షుగర్లు వస్తే ట్రీట్మెంట్ చేయదా? అందుకే అడగదలుచుకున్నాం మేము. ఈ పేషెంట్ శుక్రవారం వచ్చింది. శుక్రవారం కానించి ఈమె ఎందుకు విజిట్ చేయలేదు, పేషెంట్ పరిశీలించలేదు? ఆ రోజు వాటర్ డ్రాప్ అయింది. వాటర్ డ్రాప్ అయినప్పుడు కనీసం ఏదైతే స్కానింగ్ ఉందో ఆ రోజే స్కానింగ్ చేసి ఉంటే ఈ పాపకి ఈ దుస్థితి ఈ కుటుంబానికి పట్టేది కాదు.
మెడకు పేగులు ఒక్కటే రోజు చుట్టుకోవు. అవి గత ఆరు నెలల కాంచి వెళ్ళి పేషెంట్ ఆ పిల్లగా ఆ పాప పరిస్థితి అదే. ఈ మధ్యలో ఎప్పుడు సింగరేణిలో ఆ ఆ స్కానింగ్స్ ఉండేది ఉంటే అసలు సమస్య ఉత్పన్నం కాదు. చాలామంది పిల్లలు ఇలా చనిపోతూ ఉన్నారు, హాస్పిటల్ నిర్లక్ష్యం వల్లనే చనిపోతున్నారు. ఇన్ని కోట్లు ఉంటే స్కానింగ్ మిషన్ పెట్టడానికి కూడా కంపెనీ దగ్గర డబ్బులు లేవా? డాక్టర్ అల్ట్రాసౌండ్ కానీ ఏవి ఉండవు, ఆక్సిజన్ ఉండవు. అందుకని దయచేసి డైరెక్టర్ గారు, చైర్మన్ గారు, సీఎం గారు చెప్పదలుచుకున్నాం, ఈ దుస్థితిని ముందుకు బయటపడేయండి. ఫ్రైడే నుంచి ఫ్రైడే నాడు వచ్చిన పేషెంట్కు కనీసం ఈమె ఉన్నది ఒకటి ఎనిమిది మంది పేషెంట్లు ఉన్నారు. అందులో మూడు రోజులల్లా కనీసం పేషెంట్ దగ్గర పోయి చూసుకునే తీరిక కూడా ఈమెకు ఉంటలేదా? ఈమె చేసే పని ఏంటిది? ఇంకా ఈమెకి ఇద్దరు అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళు షిఫ్ట్లలో ఉంటారు. ఇంకో జనరల్ షిఫ్ట్లో ఇంకొక డాక్టర్ ఆమె ఓపీ చూస్తూ ఉంటుంది. మరి ఈమె సీఎంఓ గారన్నా చూస్తారేమో కానీ ఈమె మాత్రం పేషెంట్లను పోయి చూసే పరిస్థితి ఉండదు. అట్లాగే స్కానింగ్ ఎందుకు లేటుకు పంపించినది క్వశ్చన్ ఉత్పన్నం అవుతుంది. ఇవన్నీ కూడా నివృత్తి కావాలంటే ఈమె మాత్రం singareni హాస్పిటల్కి పనికి. ఈమె చూస్తేనే కార్మికుల పిల్లలు కానీ కార్మికుల భార్యలు ఎవరు వస్తలేరు. ఆమె ఉంటే భయపడిపోతున్నారు హాస్పిటల్కి. అందుకే ఇమీడియట్లీ ఆమె సస్పెండ్ చేయటం కాదు, ఈ సింగరేణికి ఆమె ఎంత మాత్రం కూడా యోగ్యం కాదు. ఆమెను విధి నుంచి మొత్తం బహిష్కరించండి. ఆమెకు చాలా ప్రౌడు. కార్మిక సంఘాలు మాట్లాడద్దు ఆమెతోటి, డెలివరీకి వచ్చే పేషెంట్లు మాట్లాడద్దు. అంత ప్రౌడ్గా ఒక సింగరేణిలో సేవా దృక్పథంతో హాస్పిటల్ ఉండాలి తప్ప ఒక పోలీసు సిఐ దగ్గరకు, ఏసీపీ దగ్గరకు, డిఎస్పీ దగ్గరకు పోయినట్టు ఉంటుంది ఆమె దగ్గరికి పోతే పేషెంట్లు. అందుకని ఎట్టి పరిస్థితులు ఆమెని ట్రాన్స్ఫర్ చేస్తామంటే మళ్ళీ ఈ దరిద్రం తీసుకుపోయి ఇంకో హాస్పిటల్ తగలబెట్టకండి దయచేసి. ఈ దరిద్రం ఇక్కడితో పోనీయండి. ఆమె రిజైన్ చేసుకొని పోవాలి, లేకపోతే ఖచ్చితంగా డిస్మిస్ అన్న చేయాలి. ఆమె చేసిన నిన్నగాక మొన్న ఒక డెలివరీ చేసి లోపల కుట్లేకేస్తే నాది కాదని తప్పించుకుంటే ఫాస్ట్ లాస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో రిపోర్ట్ చేసి ఆమె యాక్షన్ తీసుకోమని ఆమె క్యాన్సర్ అయ్యి గర్భసంచి తీసేసింది. పోయిన సంవత్సరం ఆక్సిజన్ లేక డెలివరీ లేట్ చేస్తే పేషెంట్ పిల్లగాడు పాప పుట్టగానే పుట్టిన గంటకి చనిపోయింది. ఇక్కడ తెలిసినవి కొన్ని మాత్రమే, తెలియని కోకోళ్ళు ఉన్నాయి. అందుకే కావాలంటే సిఐటియుగా మేము ఎవిడెన్స్ ఇస్తాం. ఈమె పేషెంట్ల నుంచి అడిగితే వందల మంది పేషెంట్లు వచ్చి ఇలా కంప్లైంట్ చేస్తారు ఈమె మీద. అందుకని సీఎంఓ గారు, డైరెక్టర్ పా గారికి, చైర్మన్ మేఘ డైరెక్టర్ చెప్పదలుచుకున్నాం, ఇమీడియట్గా ఈమెను ఉద్యోగం నుంచి వెళ్ళి విత్డ్రా చేసి పడేయండి. ఈమె ఎంత మాత్రం singareni హాస్పిటల్కి అద్దే వద్దు. ఇంకా కొత్త డాక్టర్లు ఎవరైతే రిక్రూట్ చేసుకోరు. స్పెషలిస్ట్ డాక్టర్ సింగరేణిలో ఎందరూ లేరు. వైద్య సదుపాయం అస్సలు జీరో వ్యవస్థ నడుస్తుంది. మందులు నాసి రకం, పరికరాలు లేవు. ఎవరన్నా ఒక మంచి డాక్టర్ వస్తే ఆయనకు సరిపోయిన ఆ వస్తువులు లేవు. స్కానింగ్ ఉంటే టెక్నీషియన్లు లేరు. మొత్తుకుంటున్నాం singareni యూనియన్లుగా. ఇలా కార్మిక సంఘాలు దోషిగా నిలబెడతాను మీరు అందరి ముందు, పబ్లిక్ల ముందు. దయచేసి ఇప్పటికైనా సరే ఆధునీకరణ హాస్పిటల్ అన్ని ఆధునీకరణ చేసి మంచి మిషన్లు తెచ్చి నైపుణ్యమైన టెక్నీషియన్లు పెట్టి మంచి డాక్టర్లు ఉంటే వెయ్యిల కోట్ల రూపాయలు వచ్చి ప్రైవేట్ హాస్పిటల్కు రిఫర్ చేయాల్సిన అవసరం లేదు. వందల కోట్లు తగలబెడుతున్నారు కార్పొరేట్ హాస్పిటల్లో. అక్కడ పోతే కార్మికులు వేధిస్తాను. ఇక్కడే మంచి సదుపాయం ఉంటే మీరు రిఫర్ చేయాల్సిన అవసరం ఏమొస్తుంది?
డైరెక్టర్ గారు రెఫర్ చేయొద్దన్నారు. రెఫర్ చేయకపోతే ఈ పేషెంట్ ఇక్కడ చచ్చిపోవాలనా? డాక్టర్ చూడుచు లేదు, ప్రైవేటుకు పంపులు లేకపోతే మేము ఏం చేయాలని అడుగుతున్నా. ఈ మధ్య కాలంలో ఒక రెండు మూడు నెలల కాలంలో విపరీతమైన కేసులు పెరుగుతున్నాయి హాస్పిటల్లో. ప్రైవేట్ హాస్పిటల్ పోతే లక్షలు లక్షలు వసూలు చేస్తున్నారు. మీ కంపెనీ గింతే ఇస్తాను కాబట్టి ఇన్ని కట్టు అంటున్నారు. ఎంతమందికి ఎన్ని ఎన్ని రికమెండ్ చేస్తారు కార్మిక సంఘాలు? లక్షలు లక్షలు ప్రైవేట్ హాస్పిటల్ దోచుకుంటున్నారు. అందుకే వెంటనే మీరు చర్య.
మాతృత్వం అనేది ఒక వరం, కానీ ఆ మాతృత్వం ఈ singareni వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఇక్కడ చిదిమివేయబడ్డది. ఒక singareni కార్మికుని బిడ్డ మన వీళ్ళ మీద ఎంతో నమ్మకంతో singareni హాస్పిటల్లో డెలివరీ కోసం జాయిన్ అయితే ఈ వైద్యులు చేసిన నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఆ పురిటిలో ఉన్న బిడ్డ చనిపోయిన కారణం ఈరోజు మనం ఇక్కడ గోదావరిఖని singareni ఏరియా హాస్పిటల్లో చూస్తున్నాం. మేము ఒకటే విషయాన్ని singareni యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాము. మీరు ఏమంటారు? singareni కార్మికుడైనా అధికారైనా మేము అంతొకటే, మాది ఒకటే కుటుంబం, మాది ఒకటే లక్ష్యం అని చెప్పేసి అంటారు కదా. మరి మీరు singareni కార్మికుని పట్ల చూపించే విధానం ఇట్లనే ఉంటుందా? singareni కార్మికులు వాళ్ళు వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వేల కోట్ల రూపాయలు కంపెనీకి లాభం తెచ్చిపెడితే ఇక్కడ నుంచి singareni నిధులను తీసుకుపోయి ఎక్కడో సిద్దిపేటలో ఖర్చు పెడతారు, మెదక్లో ఖర్చు ఖర్చు పెడతారు. ఇక్కడ మనకు singareni ఏరియాలో మిమ్మల్ని నమ్ముకున్న హాస్పిటల్లో ఒక స్కానింగ్ మిషన్ కూడా ఉండదు. బయటికి పోయి ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో స్కానింగ్ మిషన్లలో స్కానింగ్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో ఏర్పడ్డది. మేము singareni యాజమాన్యాన్ని ఈ వేదికగా ప్రశ్నిస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీగా నిలదీస్తా ఉన్నాం. కార్మికుల పట్ల మీ తీరును మార్చుకోవాలి, మీ నిర్లక్ష్యాన్ని మార్చుకోవాలి. singareni కార్మికులు కష్టపడ్డ నిధులు ఏవైతే ఉన్నాయో డబ్బులను ఇక్కడనే ఖర్చు పెట్టాలి. singareni ఏరియా హాస్పిటల్లో అధునాతన ఎంఆర్ఐ స్కానింగ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
అన్నీ నార్మల్గానే ఉన్నాయి. అప్పుడు చూసినప్పుడు ఫీటల్ హార్ట్ సౌండ్ అన్నీ బాగానే ఉన్నాయి, హార్ట్ సౌండ్స్ అన్నీ. నైట్ అబ్జర్వేషన్లో ఉంచి రేపు ఈరోజు మార్నింగు సిజేరియన్ కానీ నార్మల్ కానీ ట్రై చేద్దామని చెప్పారు. అయిపోయిన తర్వాత నైట్ టూ థర్టీ వరకు బాగానే ఉంది. Evening night morning early morning five ఓ క్లాక్కి మేడం రెడీ చేస్తామని చూసినప్పుడు ఫీటల్ హార్ట్ సౌండ్స్ వినబడలేదు. హార్ట్ సౌండ్స్ వినబడకపోతే ఇమీడియట్గా బయట మన దగ్గర రేడియాలజిస్ట్ లేకపోతే బయట స్కానింగ్ సెంటర్లో పంపించారు. పంపిస్తే వాళ్ళు లోపల బేబీ డెత్ అయిందని చెప్పారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ దాని గురించి ప్రాబ్లం అయితే మేము అందరము దాన్ని ఎట్లయినా ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ చేసుకోమని వీళ్ళు ధర్నా చేసుకుంటారు. వెంటనే ఇమీడియట్ యాక్షన్ కోసం సార్కి మెయిల్ పంపించాను. సీఎంఓ సార్ కొత్తగూడెం కొత్తగూడెంలో జిఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇద్దరికి లెటర్లు వెళ్ళాయి, మెయిల్ పంపించేసాము. మెయిల్ పంపించిన తర్వాత ఇప్పుడు ఇమీడియట్గా ఎంక్వైరీ చేయమని సార్ ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని పంపిస్తున్నారు పంపిస్తున్నారు ఈవినింగ్కి వస్తారు వాళ్ళు.
ఎంక్వైరీ చేస్తారు. ఇటువంటిది ఇంకోసారి జరగకుండా మనకి మెయిన్ స్కాన్ స్కానింగ్ సెంటర్లో స్కానింగ్కి మిషన్ ఉంది కానీ రేడియాలజిస్ట్ లేకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పి జిఎం గారు చెప్తే, జిఎం గారు ఇప్పుడే వెంటనే ఇమీడియట్గా డైరెక్టర్స్ లెవెల్లో వాళ్ళకి ఫోన్ చేసి అవుట్ సోర్సింగ్ ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి మనకి ఎమర్జెన్సీలో ఉన్న రోజు అయినా వచ్చి ఇక్కడికి వచ్చి చేయాలి అంటే బయట మనకి అపాయింట్ అయిన వాళ్ళు ఎవరు రావడం లేదు కాబట్టి, అపాయింట్ అయిన వాళ్ళు ఎవరు లేరు మనకి, అపాయింట్ చేయాలి ఎవరు రావడం లేదు ఇంటర్వ్యూస్ పెట్టి కాబట్టి. అందుకని అవుట్ సోర్సింగ్ తీసుకొని ప్రతి కేసుకి ఇంత అని చెప్పి ఇచ్చేసి వాళ్ళకి రమ్మని చెప్పి సార్ ఇప్పుడే జిఎం గారు ఫోన్ చేసి చెప్పారు. రేపటి లోపల వస్తారు అని కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడే ఈ జరగకుండా చూస్తామని వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఇంకోసారి ఇంకో డాక్టర్ ఈ విధంగా చేయకుండా ఉండడానికి నేను చూసుకుంటాను.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.